ఓసీలకు ప్రత్యేక జాతీయ కమిషన్ ఏర్పాటు చేయాలని ఓసీజేఎస్ నేతలు కిషన్ రెడ్డి, మాంకాల్ రాజన్న, సిరిసిల్ల రాజేంద్ర శర్మలు అన్నారు. ఓసీల సింహగర్జన సభ సక్సెస్ కోసం జగిత్యాల్లో శుక్రవారం బైక్ ర్యాలీ నిర్వహించారు. జనవరి పదకొండు వరంగల్లో లక్ష మందితో నిర్వహించి తలపెట్టిన ఓసీల సింహగర్జన సభ విజయవంతం చేయడానికి బైక్ ర్యాలీ నిర్వహించినట్లు వారు తెలిపారు. Jagtial టౌన్ హాల్ నుండి ప్రారంభమైన bike rally tower circle, market, పాత బస్టాండ్, తహసీల్ చౌరస్తా, యావర్ రోడ్డు మీదుగా కొత్త బస్టాండ్ వరకు సాగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ జారీకి షరతులు లేని ఐదేళ్ల కాలపరిమితి కలిగి ఉండేలా చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈడబ్ల్యూఎస్ విద్యార్థులకు విద్యా, ఉద్యోగ, పోటీ పరీక్షల వయోపరిమితి పెంచాలని, ఈడబ్ల్యూఎస్ వారికి కేటాయించిన మిగిలిపోయిన బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు. మోటార్ సైకిల్ ర్యాలీలో నాయకులు మోత ఉమాపతి శర్మ, ఎన్ఎం రామరెడ్డి, గడ్డం లక్ష్మారెడ్డి, దేవరశెట్టి జనార్దన్, మందల గోపాల్ రెడ్డి, ఉత్తూరు గంగాధర్, ఐలేన్ స్వప్న, సంత గౌతమ్ రెడ్డి, సిరిసిల్ల వేణుగోపాల్, బండారు చంద్రశేఖర్, నూనె శ్రీనివాస్, కరండ్ల మహేష్, బొల్లం పాపన్న, యాంసాని శ్రీనివాస్, సంతోష్, సూర శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వరంగల్లో జరిగే ఓసీల సింహగర్జన సభకు దాని సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు Jagtial పట్టణంలో ఓసీ కుల బాంధవులందరూ కలిసి బైక్ ర్యాలీ తీయడం జరిగింది. చాలా సంతోషం, శుభపరిణామం. ఇదే స్ఫూర్తితో మనం ఎల్లుండి పదకొండు నాడు వరంగల్కు తరలి రావాలని ప్రతి ఒక్క ఓసీ కుటుంబాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మనం ఓసీలము ఒకప్పుడు ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాం, మనం మైనార్టీ వర్గాల్లో పడిపోతున్నాం. కాబట్టి మనం కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్ల సాధన కోసం మన రాష్ట్ర అధ్యక్షులు కానీ జాతీయ అధ్యక్షులు కానీ ఈ ఒక కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ కార్యక్రమాన్ని మనం వేలాదిగా Jagtial జిల్లాను తరలి వెళ్ళి విజయవంతం చేద్దామని ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు మనం బయటకు రోడ్డుపైకి వచ్చినామంటే శోచనీయమైన ముచ్చట. ఓసీలతోనే ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ, ఓసీలపై చెల్లించేటువంటి పన్నులతో మాత్రమే ఇండియా, భారతదేశం కానీ రాష్ట్రాలు కానీ ఈరోజు నడుస్తున్నాయంటే అది అతిశయోక్తి కాదు. ఈరోజు ముఖ్యంగా నలభై రెండు శాతం బీసీలని, ఇరవై రెండు శాతం ఎస్సీలకు ఇచ్చి, పన్నెండు శాతం ఎస్టీలని, నాలుగు శాతం మైనార్టీకి ఇచ్చిన తర్వాత ఎనభై శాతం రిజర్వేషన్ వ్యవస్థలో ప్రభుత్వాలు ఇస్తున్నాయి. ఇక మిగిలిన ఇరవై శాతంలో మళ్ళీ ఎనభై శాతం ఇరవై శాతంలోకి వస్తున్నారు. కాబట్టి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఉద్యోగాల్లో కానీ, రాజకీయ రంగంలో కానీ, విద్యలో కానీ ఈ మూడిట్లో ఇరవై శాతంలోకి మళ్ళీ అదర్ కాస్ట్ రాకుండా ముఖ్యమైన చట్టాన్ని తీసుకొచ్చినట్టుంటే ఈ వా ఈ ఈ ఆశలు మేము కొట్లాడే అవకాశం ఉండదు.
ఆరంభం మాత్రమే మనం చూస్తున్నాము. ఓసీలకు పది శాతం ఈడబ్ల్యూఎస్ కింద ఇవ్వడం జరిగింది. కానీ దానిలో మిగిలిన బ్యాక్లాగ్ పోస్టులు వాళ్లతోనే నింపాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు, ఓసీలలో ఎవరైతే బలహీనంగా ఉన్నారో, అంటే ఈడబ్ల్యూఎస్ కిందకి వస్తున్నారో అదొక కార్పొరేషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఏర్పాటు చేయాల్సిందే. అదేవిధంగా టెట్ పరీక్ష అనేటువంటిది టీచర్లకు పెడుతున్నారు, దానికి తొంభై శాతం మార్కులు అని చెప్పి పెడితే అంటే ఇరవై మార్కుల తేడా అనేటువంటిది వస్తుంది. అందుకని చెప్పి ఇది తగ్గించాలి. అదేవిధంగా ఇప్పుడు కిషన్ గారు చెప్పినట్టుగా మనకు ఎనిమిది లక్షల వరకే పరిమితం చేశారు ఆదాయ పరిమితి అనేటువంటిది, దాన్ని పది లక్షలకు ఖచ్చితంగా నింపాల్సిందే. కనుక ఈ డిమాండ్ల సాధన కోసం పదకొండు నాడు వరంగల్లో చలో వరంగల్ ప్రోగ్రాం ఉంది, ఖచ్చితంగా దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ.
కోసం మొద మొదలైన ఓసీజేఏసీ అనేది ఇవాళ వేళ్ళూనుకొని మన ఓసీ హక్కుల సాధన కొరకు చలో వరంగల్ ప్రోగ్రాంకి పిలుపునివ్వడం జరిగింది. ఈ నెల పదకొండవ తేదీ నాడు వరంగల్లో జరగనున్న ఓసీల సింహగర్జన సభ కోసం ఇవాళ సన్నాహక బైక్ ర్యాలీ నిర్వహించడం, దాంతోపాటు మిగతా జనాలందరినీ రావడానికి పిలుపునివ్వడం జరుగుతోంది.
ఇటు జరుగుతా.
మహిళలు కూడా ప్రతి గ్రామం నుండి రావాలని ప్రతి ఒక్కరికి అక్కయ్యలందరూ, మీరు ఈ రోజు ఉన్న జనరేషన్ గురించి కాదు, మన పిల్లల ఫ్యూచర్ గురించి, ఇప్పుడు రాజకీయంలో చూసుకున్నా, గవర్నమెంట్ జాబ్స్ గురించి చూసుకున్నా కూడా ఫ్యూచర్లో మన పిల్లలకు అనేది ఎక్కడ కూడా భవిష్యత్తు కనిపిస్తలేదు.
ఇస్తా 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 ఆన్ చేసి చేద్దాం.
కాబట్టి మీరు ప్రతి గ్రామం నుండి మన పదకొండవ తేదీ నాడు చలో వరంగల్ ప్రోగ్రాంకు మహిళలందరూ పెద్ద ఎత్తున తరలి రావాలి. మనం అందరం ఒక రెండు బస్సులు తీసుకొని వెళ్దామని ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటాం.
దేశంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ అనేక నిబంధనలు పెడతారు. ఎందుకు అనంటే అవి అన్యాక్రాంతం కావద్దనే ఉద్దేశంతో అలాంటి నిబంధనలు పెడతారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ఎనిమిది లక్షల ఆదాయం ఉన్నా పర్వాలేదు అనుకున్న అని ఇచ్చినప్పుడు వంద గజాల ఇల్లే ఉండాలని ఒక కొర్రి పెట్టిండు. వంద గజాల ఇల్లు ఎవరు కట్టుకుంటారండి? చిన్న స్థాయిలో కూడా వంద గజాలు, డబల్ బెడ్రూమ్ పొజిషన్ కూడా వంద గజాలు ఉంటుంది. ఆ నిబంధనల పేరుతోటి రెవెన్యూ ఆఫీసర్లు, కలెక్టర్లు కానీ ఆ నిబంధనల పేరుతోటి మాకు ఈడబ్ల్యూఎస్ అందకుండా చేస్తున్నారు. అలాగే ఓసీ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అందరికీ కమిషన్ ఉంటుంది. మరి ఓసీలు ఏం పాపం చేసిర్రు? ఓసీలు ఓట్లు వేస్తలేరా?